Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీరంతా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఎవ్రీడే పడుకున్న ముందు అయితే మేము తిన్న కంచాలు గ్యాస్ మొత్తం అయితే క్లీన్ చేసుకుంటాను అనమాట. ఎందుకంటే మనం నెక్స్ట్ డే కిచెన్ రూమ్లోకి రాగానే చాలా ఫ్రెష్గా ఉండాలన్నమాట. నీట్గా ఉంటే మనం వంట చేసినప్పుడు కూడా చాలా బాగుంటుంది కదా అని చెప్పేసి నేనైతే ఇలా చేస్తాను. మనకు కూడా మైండ్ చాలా ఫ్రెష్గా ఉంటుంది అనమాట మార్నింగ్ మార్నింగే. మేము ఏంటంటే మాకు కాఫీలు, టీలు, పాలు ఇలాంటివి అలవాటు లేదు. పిల్లలకు కూడా పిల్లలు కూడా తాగరు. కాకపోతే ఈ మధ్య అలవాటు అయితే చేస్తున్నాను. నేనైతే అస్సలు పాలు తాగను అనమాట. ఎందుకంటే నా డెలివరీ టైంలో కూడా నేనైతే పాలు కానీ కాఫీ కానీ ఏం తాగలేదు. ఓన్ హాట్ వాటర్ తాగాను. ఏంటో అదేంటో కానీ పాలు తాగినా టీ తాగినా నాకు వామిటింగ్ లాగా వచ్చేస్తుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫోబియా కదా. నాకైతే పాలు అస్సలు పడవన్నమాట. ఇంకేంటంటే మార్నింగ్ అయితే నేను వంట అయితే చేసేస్తున్నాను అనమాట. అన్నం చారు అయితే చేస్తున్నాను. చారు కోసం నేనైతే చారు చాలా బాగా పెడతాను అన్నట్టు వీడియోలో కూడా చెప్పాను కదా. చాలా సింపుల్గా పెడతాను కానీ టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అందులో చాలామంది టమాటాలు వేస్తారు, పచ్చిమిరపకాయలు వేస్తారు, ఉల్లిపాయలు వేస్తారు, అవన్నీ వేస్తారు. నాకు తెలిసి అయితే నేను చాలా సింపుల్గా ఈజీగా అంటే కొంచెం చింతపండు, కొంచెం వాటరు, చిన్న పసుపు, ఇంత ఉప్పు వేసేస్తాను. తర్వాత మామూలుగా మనం తాలింపు పెట్టుకున్న అట్లా తాలింపు పెట్టేస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది సింపుల్గా. ఇక్కడ ఏంటంటే నేను పన్నీర్ కర్రీ అయితే చేద్దామని నేను అనుకున్నాను అనమాట ఈరోజు. అంటే ఒక త్రీ డేస్ బ్యాక్ అయితే టూ ప్యాకెట్స్ అయితే తెచ్చాము. అయితే మొన్న ఒక ప్యాకెట్ తీసాను, అదైతే పాడైపోయింది. ఎక్స్పైర్ డేట్లు ఉన్నా కూడా పన్నీర్ ప్యాకెట్ అయితే పాడైపోయింది. చాలా అంటే చాలా బాధ అనిపించింది. నేను పన్నీర్ వండుతాను కదా అని చెప్పేసి ముందైతే మసాలా అయితే నేను ప్రిపేర్ చేస్తాను. ఎందుకు అంటారా, చూడకుండా ఎందుకు ప్రిపేర్ చేస్తానంటే దాని మీద ఎక్స్పైర్ డేట్ ఉంది, ఇంకా టైం ఉంది కదా అని చెప్పేసి నేను టపటప మసాలా అయితే రెడీ చేశాను. తీరా మా చూస్తే ప్యాకెట్ ఓపెన్ చేయగానే చాలా బ్యాడ్ స్మెల్ అనమాట. దట్టు చిన్నది నోట్లో పెట్టుకున్నాను. అంటే మన పాలు ఇరిగిపోతే ఎటువంటి పులుపు వాసన అయితే పులుపుగా ఉంటుందో సేమ్ అదే అనమాట. ఇంకంత వరస్ట్ అయిన పన్నీరు వండుకొని తింటే మన ఆరోగ్యాలు దెబ్బతింటాయి కదా, అందుకని చెప్పేసి అందులో చెత్త వేసి డస్ట్బిన్లో వేసాను అనమాట. ఎందుకంటే చాలా మరీ ఘోరం అండి, ఎక్స్పైర్ డేట్ ఉన్నా కూడా పన్నీర్ పాడైపోవడం అంటే ఇంకా అది ఇంకేం చేస్తాం చెప్పండి, డబ్బులు వేస్ట్. ఇంకా చాలా అంటే చాలా బాధ అనిపించింది అనమాట. ఇలా ఉన్నాయి అనమాట బయట. నిజంగా బయట కొనుక్కోవడానికి కూడా ఇలాంటి పన్నీర్ మంచి కంపెనీ పన్నీర్ కూడా పాడైపోయిందంటే ఇంకేం చేస్తాం చెప్పండి. ఇంక మరి ఇంక తర్వాత ఇంకా నాకు క్యారేజ్ టైం అయిపోతుందని ఇంక ఇంట్లో ఏమీ లేవు, ఓన్లీ పొటాటోసే ఉన్నాయి. అందుకని చెప్పేసి నేనైతే బంగాళదుంపలు అయితే కూర ఉడకబెట్టి కూర అయితే వండేద్దామని. ఎందుకంటే నేను పన్నీర్కి ప్రిపేర్ చేసిన మసాలా ఉండిపోయింది కదా, అది వేస్ట్ అయిపోతుంది కదా అని చెప్పేసి బంగాళదుంపలు అయితే ఉడకబెట్టేసాను. ఉడకబెట్టేసి ఇంకా ఇలాగా మసాలా కూరలా చేసేద్దాము, ఇంకెందుకు ఇది కూడా వేస్ట్ చేయడం ఎందుకు అని చెప్పేసి నేను ఇలాగైతే చేస్తున్నాను అనమాట. కూర అయితే బంగాళదుంప కూర అయితే చాలా బాగుంది, కానీ పన్నీర్ పోయిందన్న బాధ కూడా నాలో అంతే ఉందన్నమాట. ఎందుకంటే రూపాయి పోయినా కూడా బాధ అనిపిస్తుంది కదా, అందులో రెండు ప్యాకెట్లు అంటే two hundred, maximum two hundred అనమాట. రెండు ప్యాకెట్స్ కూడా పోయాయి. ఇంకా బయట నుంచి ఏం తెచ్చుకోకూడదని అనిపించింది. ఇంకా దానికోసమని అయితే నేను బంగాళదుంపలు అయితే ఉడకబెట్టేశాను. ఉడకబెట్టేసి దానిపైన పొట్టు తీసి కొంచెం బంగాళదుంపలు ఏంటంటే కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే నేనైతే కట్ చేసుకున్నాను. ఎందుకంటే మనం తినేటప్పటికి మనకి చాలా బాగుంటుంది అనమాట. మరి చిన్నవి అనుకోండి మసాలాలో కూడా కలిసిపోయి పేస్ట్లో అయిపోద్ది. అందుకని చెప్పేసి నేను ఇలాగే చేశాను. బాగా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగిపోయిన తర్వాత మనం మసాలా ఫస్ట్ వేపియాలన్నమాట. నూనె పైకి తేలిన తర్వాత అప్పుడు మనం ఉడకబెట్టుకొని కట్ చేసుకున్న బంగాళదుంపలు కూడా వేసేయాలి. వేసేసిన తర్వాత ఉప్పు కారం వేసేయాలన్నమాట. ఇది అంత టైం ప్రాసెస్ కూడా కాదండి, బంగాళదుంపలు ఉడికితే చాలు. తర్వాత మనం ఎంత కష్టపడాల్సిన అవసరం కూడా మసాలా వేగితే సరిపోద్ది అనమాట. అది మొత్తం మసాలా అంతా బంగాళదుంపలకి పట్టిన తర్వాత కొంచెం వాటర్ వేసుకుంటే అబ్బా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. నేనైతే లాస్ట్లో కొంచెం గరం మసాలా కూడా వేసాను టేస్ట్ కోసమని, ఎందుకంటే ఫ్లేవర్ బాగుంటుంది కదా అని చెప్పేసి నేను మసాలా పౌడర్ కూడా వేసాను. మా పిల్లలకి పెట్టాను, ఎలా ఉంటుంది అంటే తినండి అని చెప్పేసి అంటే చాలా బాగుందని చెప్పేసి అన్నారు. నేను ఏ వంట చేసినా బాగుంటే బాగున్నది, బాగోపోతే బాగోలేదు అని చెప్పేమని చెప్తాను నా మొహం మీదే. ఎందుకంటే నెక్స్ట్ నెక్స్ట్ సారి మనం ఆ తప్పును సరిదిద్దుకోవచ్చు కదా అని చెప్పేసి నేను మొహం మీద చెప్పేమంటాను. మా వాళ్ళు కూడా అలాగే చెప్పేస్తారు అనమాట. బాగుందంటే బాగుంది మమ్మీ, బాగోలేదంటే బాగోలేదని మా మా వాళ్ళు బాగోలేదని చెప్పేస్తారు. ఎందుకంటే నాకు కూడా అలా చెప్తేనే చాలా అంటే చాలా ఇష్టం అనమాట. ఉన్నది ఉన్నట్టుగా చెప్తేనే ఇష్టం. ఇది చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఈసారి ఎప్పుడైనా చపాతీ చేసుకున్నప్పుడు గ్యారంటీకి ఈ కర్రీ అయితే వండుతాను. ఇదనమాట ఈరోజు మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ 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 లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.